ఏం చేస్తున్నావు కుట్టి? ఏం చేస్తున్నావు?
అక్క ఆమ్లెట్ ఎలా చేస్తుందో చూస్తున్నా.
చూస్తున్నావా? అవునా? ఏం తిన్నావు ఇప్పుడు నువ్వు?
ఓరియో తిన్నా.
ఓరియో టిఫిన్ అదేనా?
ఆ,
ఓరియో బిస్కెట్ తింటారా టిఫిన్ ఎవరైనా?
తింటారు.
అవునా?
ఉమ్,
టిఫిన్ అంటే సేమియా, ఉప్మా అలాంటివి తినాలి, పూరీలు, చపాతీలు.
ఏం కాదు తిని.
ఈరోజు పండగనా ఓరియో? నువ్వేం చేస్తున్నావు గుండు? అమ్మో మా గుండు చూడమ్మో, బాటిల్ చూ, ఆమ్లెట్ ఎంత చిన్న బాటిల్, నూనె బాటిల్ చూడండి ఒకసారి మీరు. ఆమ్లెట్ వేస్తుంది మా పాప చూడండి. అమ్మో వచ్చా నీకు అక్షయ? చూపి మాకు కూడా ఎలా చేస్తారు ఏంటనేది. ఆయిల్ వేసుకోవాలా ఫస్ట్?
ఎస్.
ఆయిల్ వేడెక్కింది, దాని తర్వాత
ఆమ్లెట్.
అక్క వేస్తా చూద్దాం ఎలా చేస్తుందో బ్రెడ్ ఆమ్లెట్. బ్రెడ్ ఆమ్లెటేనా ఇంకేమైనా ఆమ్లెటా?
Bread omelette.
వేయాలా ఇప్పుడు ఎగ్? ఓ చాలా. ఎన్ని ఎగ్స్?
Two.
two.
Two eggs. ఇది వన్ ఎగ్ ఇది? ఆహా, ఇలా కలుపుకోవాలా? ఇలా తిప్పాలా పెంక? బాగుంది కొత్త స్టైల్ బ్రెడ్ ఆమ్లెట్ ఇది. ఇంకా అవ్వాలి ఆమ్లెట్ అది. ఏమేమి వేసావు దీంట్లో ఎగ్లో చెప్పు.
కారం, ఉప్పు,
ఇంకా
అల్లం,
పసుపు,
పసుపు. ఇంకా నువ్వు చెప్పు కుట్టి.
అంతే. ఎగ్.
కుట్టి నీకు వచ్చా బ్రెడ్ ఆమ్లెట్?
వచ్చు.
ఎలా చేస్తారు బ్రెడ్ ఆమ్లెట్ చెప్పు.
బ్రెడ్ ఫ్రై చేయాలి, ఆమ్లెట్ వేయాలి.
అంతేనా?
ఆ,
అక్క అలాగే చేస్తుందా చూద్దాం.
ఆ.
బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుంటున్నాం మేము ఇక్కడ.
నాకు కూడా ఉందా?
Bread omelette.
Sweater తీసి సంచిలో పెట్టింది మన సంచి ఉంది కదా, ఆడ వద్దు, ఎండ కొడుతుంది. మళ్ళీ సాయంత్రం.
ఒకసారి ఇట్రా. అప్పుడు ఒక గేమ్.
అయ్యబ్బా,
గుండు
ఆమ్లెట్ వచ్చింది ఫస్ట్.
ఏయ్యా.
ఫస్ట్ అయితే ఆమ్లెట్ వచ్చింది.
What is the shape of the omelette? Amoeba?
Very good shape,
Amoeba. Amoeba. చేతులు సికేయా.
బాగుంది.
బకెట్ పానీ.
బఫీ నీళ్ళండి మమ్మీకి.
ఎక్కడ?
షూల్తి. ఇలా బ్రెడ్ వేసుకోవాలా? ఒక ఎగ్గుకి ఒకటే బ్రెడ్డా?
Of course. లోపల ఉంది బర్ఫ్ బర్ఫ్ లోపల.
పిన్ని.
టెన్ రూపీస్ ఇంట్లో ఉందా? లేవు. ఫ్రూట్స్ ఖావ్. Ten rupees ఒక్కసారి అంతే.
ఓ
నా దగ్గర లేవు. అయినా ఉన్న థర్టీ రూపీస్ ఇస్తుంది.
అయిపోయిందా? అయిపోయింది ఇక బ్రేడ్ ఆమ్లెట్.
కార్ కొనమంటున్నారు.
అక్షయ్ చేసిన బ్రేడ్ ఆమ్లెట్ చూడండి. అయిపోయిందా బేటా? ఇటు చూడు, అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయిందా?
మమ్మీకి ఒక.